భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము అని యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్న ఒక మాట లూకా సువార్త 8వ అధ్యాయము 50వ వచనంలో ఇలా వ్రాయబడింది. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి. యేసుక్రీస్తు సమాజ మందిరం అధికారి అయినటువంటి యాయీరు అనే ఒక వ్యక్తికి ఉన్న అతని యొక్క కుమార్తె అనారోగ్యంతో పడి ఉన్నప్పుడు యేసుక్రీస్తు అతని కుమార్తెను స్వస్థపరచడానికి బయలుదేరి వస్తుండగా ఈ లోపల ఆ అధికారి ఇంటి నుండి కొంతమంది మనుషులు బయలుదేరి ప్రభువుని వెంటబెట్టుకుని వస్తున్నటువంటి యాయీరుకి ఎదురుపడి, అయ్యా, ఇక బోధకుని శ్రమ పెట్టొద్దు, ఆల్రెడీ నీ కుమార్తె వ్యాధితో ఉన్నప్పుడు నీవు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభువుని తీసుకొస్తున్నావు, కానీ నీ కుమార్తె చనిపోయింది, ఇప్పుడు ఇక బోధకుని శ్రమ పెట్టొద్దు, ఆయన్ని ఆయన మార్గాన్ని వెళ్ళిపోనివ్వండి అని చెప్తుంటే వాళ్ళు తీసుకొచ్చిన ఆ సమాచారం విని, అయ్యో నా కుమార్తె చనిపోయిందా అని ఏడుస్తూ భయంతో నిండిపోయినప్పుడు ప్రభు అతనితో చెప్పిన మాట, ఇదిగో ఏమాత్రం భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడతాది అని ప్రభు చెప్పారు. చూడండి దేవుని బిడ్డలారా, యేసయ్య అలా చెప్పిన వెంటనే అతడి ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత యాయిరు ఇంట్లో అడుగుపెట్టి అక్కడ ఏడుస్తున్న వాళ్ళని బయటికి పంపించేసి ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్ము అని చెప్పగానే ఆ యవనస్తురాలు లేచి చక్కగా నిలబడింది. తన ప్రాణం తనలోకి వచ్చేసింది. చూడండి, ప్రభు చెప్పిన మాట కనుక మనం పూర్తిగా పాటిస్తే ఎంతటి మరణకరమైన పరిస్థితి అయినా, అది మరణమే అయినా అది దూరంగా పారిపోవలసిందే. ఈరోజు మీ దగ్గరికి చెడ్డ వార్తలు, చెడు సమాచారము, భయపెట్టే సమాచారాలు, మిమ్మల్ని దిగులు పరిచే మాటలు మీ చెంతకు వచ్చినప్పుడు, మీ చెవిని పడినప్పుడు ప్రభు ఈ చెప్తున్న ఈ మాటను మీరు కూడా పాటించండి. తద్వారా ఆ భయంలో నుండి విడుదల కలుగుతుంది. ఏ సమస్యలు అయితే మీరున్నారో దాంట్లో నుండి కూడా మీకు విడుదల కలుగుతుంది. సమస్య తీవ్రతరం అయినప్పుడు భయం ఎక్కువ అవుతుంది. అయితే మొదట జయించాల్సింది సమస్య కాదు, భయాన్ని జయించాలి. భయపడొద్దు అని చెప్పినవాడు చూడండి, దేనికి భయపడకుండా మరణానికి ఎదురెళ్ళినటువంటి వాడు మనం ఆరాధించే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మరణానికి ఎదురెళ్ళాడు, మరణానికి భయపడలేదు యేసయ్య. మీ జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా భయపడొద్దు మొదట. ఎందుకని? నాలో ఉన్నవాడు ఏమాత్రం ఏ పాతాళానికి, ఏ అపవాది శక్తులకు, ఏ దురాత్మ కార్యాలకి, ఎంతటి ప్రతికూల పరిస్థితికి కూడా భయపడని వాడు నాలో ఉన్నాడు అని మీరు విశ్వసించండి. ఆయన మీలో ఉన్నాడు కాబట్టి భయం అక్కర్లేదు. ఆయన యందు నమ్మిక ఉంచండి, మీ కార్యం సఫలపరచబడతాయి. ఈరోజు మీరు ఒకవేళ అనారోగ్యంతో ఉంటే ప్రభు స్వస్థపరచబోతున్నాడు. అంత మాత్రమే కాదు, మీ సేవలో, మీ కుటుంబంలో మీ బిడ్డల భవిష్యత్తులో దేవుడు ఉన్నతమైన గొప్ప కార్యం చేస్తాడు. పిల్లల భవిష్యత్తు ఏమిటని, లేకపోతే ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయేంటి, అప్పులు అయిపోయానని భయపడొద్దు. ఏ కారణం చేత భయం మీ దగ్గరకు వచ్చినా భయాన్నే భయపెట్టగలిగిన వాడు మనం ఆరాధించే దేవుడు. ఆయన ఉంటుండగా ఇక దేనికి భయపడవద్దు. ఎందుకంటే విడిపించేవాడు ఆయన కాబట్టి. ఆయన మీద మాత్రం నమ్మిక మాత్రం ఉంచండి చాలు. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కుమార్తె మొదట వ్యాధితో పడి ఉన్నదని, రెండవ మారు ఆమె చనిపోయిందనే వార్త విన్నప్పటికీ కూడా ఏమాత్రం భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచుము అని మీరు చెప్పిన మాట ఆ యాయీరు మరి విని అలా విశ్వాసంలో నిలిచినప్పుడు భయం తొలగిపోయి అతని కుమార్తె, చనిపోయిన కుమార్తె తిరిగి బ్రతికినట్లుగా ఈ వాక్యంలో మీరు ఈ దినం మాట్లాడారు. ఈరోజు ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, వారిలో ఎన్ని భయాలు ఉన్నాయో ఆ భయాలన్నీ తొలగించండి. నాకు కలిగిన భయములన్నిటి నుండి నా దేవుడు నన్ను విడిపించునని దావీదు చెప్పినట్లుగా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రతి భయాన్ని తొలగించి సమాధానంతో నింపి, విశ్వాసంతో నింపి వారు పొందవలసిన ప్రతి కార్యాన్ని పొందుకున్నట్లు సహాయం చేయమని ప్రభువైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.